హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to our channel. ఇవాళ వీడియోలో మన స్పెషల్ వచ్చేసి ఎలాంటి టిఫిన్స్లోకైనా కమ్మగా ఉండే ఒక ఆరోగ్యకరమైన చట్నీని చేసి చూపిస్తున్నానండి. హోటల్స్లో చేసే చట్నీని మించిన టేస్ట్ ఉంటుందండి. ఈ చట్నీ చేసిన రోజు టిఫిన్ కాస్త ఎక్కువే తింటారు, మరి అంత కమ్మగా ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు దాకా వేరుశెనగ గుళ్ళను వేసుకోండి. ఇప్పుడు ఈ వేరుశెనగ గుళ్ళని సన్నని మంట మీద మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద వేపుకుంటే వేరుశెనగ గుళ్ళు అనేది లోపల వరకు వేగి chutney అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది వేరుశెనగ గుళ్ళు వేపేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి గబగబా వేపేస్తుంటారు. అలా చేస్తే chutney అనేది పచ్చివాసన వస్తుందండి. ఇలా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని ఈ పల్లీలన్నిటిని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పల్లీల పైన ఉన్న తొక్కు మొత్తాన్ని కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు chutney తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లోకి మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి వేరుశెనగ గుళ్ళని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా నువ్వుల్ని వేస్తున్నానండి. ఇవి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటాయన్నమాట. నువ్వులు వేసుకున్న తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసినటువంటి పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు దాకా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి గుప్పెడంతా కొత్తిమీరని కాడలతో సహా వేస్తున్నానండి. ఈ చట్నీలో ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసి మరొకసారి గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదండి ఆకుకూరలు తినడం వల్ల. మనం డైరెక్ట్గా కొత్తిమీర పిల్లలకి పెడితే తినరు కాబట్టి ఇలా చట్నీలో వేసి ఇలా గ్రైండ్ చేసి chutney పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మీకు ఇష్టం ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలాగైనా తినొచ్చు, లేదంటే ఈ చట్నీకి తాలింపు వేసుకొని అయినా తినొచ్చండి, బాగుంటుంది. తాలింపు కోసం ఒక పోపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని చిటపటమన్న తర్వాత రెండు ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని తాలింపు మొత్తాన్ని కూడా ఎర్రగా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి మీకు chutney గట్టిగా కావాలనుకుంటే గట్టిగా తినండి, లేదంటే కొంచెం లిక్విడ్గా కావాలనుకుంటే chutney గ్రైండ్ చేసుకున్న గిన్నెలోకి కొద్దిగా వాటర్ని వేసుకొని దొలిపి చట్నీలోకి వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన chutney తయారైందండి. ఈ చట్నీని ఎలాంటి breakfast లోకి తిన్నా చాలా బాగుంటుందండి.
ఇలా కమ్మని చట్నీతో తింటే నిజంగా అద్భుతంగా ఉంటుంది కదా.
ఇడ్లీ, వడ, దోశ ఇలా ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుంది.
నాకు ఇడ్లీ వేడి ప్రిపేర్ చేసిన chutney అంటే చాలా ఇష్టం అండి.
ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయగలరు.
మీలో ఎంతమందికి ఇడ్లీ chutney ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు.
ఇలాంటి టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ palli chutney తయారు చేసుకోవడానికి.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు.